విద్యార్థి నిరుద్యోగులకు నమస్కారం. నా పేరు కోట్ల వాసుదేవు, బీసీ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుణ్ణి. గత నెల రోజుల నుంచి మరి ఎన్నడూ లేని విధంగా ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిన విద్యార్థులని, నిరుద్యోగులను చూసినాం. మళ్ళీ అదే పందాలో ఈరోజు యూనివర్సిటీలో అదే వేలో మరి మరో కొట్లాటని చూస్తున్నాం. ఎందుకొరకు ఈ కొట్లాటలంటే ఉద్యోగాల కోసం. వీళ్ళు ఏమడిగిర్రు? నువ్వు నిరుద్యోగ భృతి ఇస్తానే మాట తప్ప నిరుద్యోగ భృతి అడుగుతలేరు వీళ్ళు. డిఎస్సిని ఒక మూడు నెలలు వాయిదా వేయమంటారు. వాయిదా ఎందుకు అడుగుతారు వీళ్ళు? మొన్న ఎలక్షన్లో కొంతమంది డ్యూటీ చేశారు, చాలా సమయం కోల్పోయారు. అలాంటి వాళ్ళకు న్యాయం జరగనికే మరి ఈ రోజు వీళ్ళు వెసులుబాటు అడుగుతున్నారు అంతే. నేను ఏం అడుగుతలేరు రేవంత్ రెడ్డి గారు. మరియు అదేవిధంగా డిఎస్సి ఇంకో ఇరవై ఐదు వేల పోస్టులు పెంచి మరి విద్యార్థి నిరుద్యోగులకు న్యాయం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ప్రజా సంఘాలు పిలుపునిచ్చిన పదిహేను తారీఖు సెక్రటరీ ముట్టడిని విజయవంతం చేయాలని భారీగా విద్యార్థి నిరుద్యోగులు తరలి వచ్చి ఈ సెక్రటరీ ముట్టడిని విజయవంతం చేయాలని కోరుతున్నాం.